సునీత ఉపద్రష్ట నేపథ్య గాయని, డబ్బింగ్ కళాకారిణి. గుంటూరులో పుట్టి పెరిగిన ఈమె గుంటూరు, విజయవాడలో విద్యాభ్యాసం చేశారు. మొదట్లో టీవీ కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా, సహాయ దర్శకురాలుగా పలు బాధ్యతలు నిర్వహించారు. 15 సంవత్సరాల వయసులో చిత్ర పరిశ్రమలో గాయనిగా ప్రవేశించారు. మొదట్లో ఆమెకు గులాబీ, ఎగిరే పావురమా పేరు తెచ్చిన చిత్రాలు. తర్వాత డబ్బింగ్ కళాకారిణిగా రాణిస్తూ అనేక మంది తెలుగు కథానాయకులకు గాత్రదానం చేశారు. ఈమె 8 సంవత్సరాల కాలంలో సుమారు 500 సినిమాలకు డబ్బింగ్ ఆర్టిస్ట్గా పనిచేశారు. సునీత గారు 1978 మే 10 ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో జన్మించారు. సునీత ఉపద్రష్ట గారు నరసింహారావు గారు, సుమతి గారి దంపతులకు గుంటూరులో జన్మించారు. ఈమె మేనత్త చిన్నమ్మ సంగీత పాఠాలు చెప్పేవారు. సంగీతం వీరి కుటుంబాల్లో కొన్ని తరాలుగా వస్తోంది. సునీత గారి విద్యాభ్యాసం తన సొంత ఊరు గుంటూరులోను, మరికొంతకాలం విజయవాడలోనూ జరిగింది. చిన్ననాటి నుండే సంగీతం మీద ఆసక్తితో విజయవాడలో సంగీత ద్రష్ట అయిన పెమ్మరాజు సూర్యారావు గారి వద్ద కర్ణాటక సంగీతంలోనూ, కలగా కృష్ణమోహన్ గారి దగ్గర లలిత సంగీతంలోనూ 8 సంవత్సరాల పాటు శిక్షణ పొందారు. గురువుగారితో పాటు త్యాగరాజ ఆరాధోత్సవాల్లో పాల్గొనేవారు. సునీత గారు 15 సంవత్సరాల వయసులో మొదటిసారిగా సినిమాల్లో నేపథ్య గాయనిగా ప్రవేశించారు. శశి ప్రీతం గారి సంగీత దర్శకత్వంలో గులాబీ సినిమా కోసం సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు రచించిన ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనే పాట పాడారు. ఈ పాట ప్రజలకు బాగా చేరువయ్యింది. తరువాత ఆమె తెలుగు, కన్నడ, తమిళ, మలయాళం భాషల్లో సుమారు 3000 సినిమాలకు పాటలు పాడారు. సునీత గారికి 19 సంవత్సరాల వయసులో కిరణ్తో వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలు. అబ్బాయి ఆకాష్, అమ్మాయి శ్రేయ. ఈమెకు రెండో వివాహం కోసం నిశ్చితార్థం 2020లో ప్రముఖ వ్యాపారవేత్త అయిన మ్యాంగో మీడియా గ్రూప్ అధినేత రామ్ వీరపనేని గారితో జరిగింది. 2021న వీరి వివాహం జరిగింది. సునీత గారు తమన్నా, అనుష్క, సౌందర్య, జెనీలియా, శ్రియా శరణ్, జ్యోతిక, చార్మి, నయనతార, సదా, త్రిష, భూమిక, మీరా జాస్మిన్, లైలా, స్నేహ, సోనాలి బింద్రే, కమలిని ముఖర్జీ, కత్రినా కైఫ్ మొదలైన వారికి గాత్రదానం చేశారు. సునీత గారు డబ్బింగ్ ఆర్టిస్ట్గా ప్రఖ్యాతి పొందిన సినిమాలు ఠాగూర్, జ్యోతిక, చూడాలని ఉంది, సౌందర్య, మనసంతా నువ్వే, తనురాయ్, జయం, సదా, ఇంద్ర, సోనాలి బింద్రే, ఒకరికొకరు, ఆర్తి చాబ్రియా, నేనున్నాను, Shriya, Anand, Kamalini Mukherjee, Mr and Mrs Sailaja Krishnamurthy, Laila, Sriramadasu, Sneha, Godavari, Kamalini Mukherjee, happy days, Tamannaah, Kantri, Hansika, Simha, Nayanthara, Sriramarajyam, Nayanthara. Sneha గారు పాడిన కొన్ని సినిమా పాటలు: 1996లో ఊహ, 2007 గొడవ చిరుత, 2008 పాండురంగడు, గోరింటాకు, గమ్యం, కృష్ణార్జున. 2009 రైడ్, బోని, ఆ ఇంట్లో. 2014 నేరము శిక్ష. 2022 గాంధర్వ. సునీత గారికి అందుకున్న జాతీయ పురస్కారాలు. విద్యార్థినిగా ఉపద్రష్ట సునీత సాంస్కృతిక వ్యవహారాలు మంత్రిత్వ శాఖ ఢిల్లీ వారి వద్ద నుండి జానపద పాటల కోసం ఢిల్లీలో మొదటి జాతీయ అవార్డు అందుకున్నారు. ఆమె 8 సంవత్సరాల వయసులో ఒక స్కాలర్షిప్ కూడా పొందారు. 1994 15 సంవత్సరాల వయసులో 1994 సంవత్సరంలో లలిత సంగీతం విభాగంలో ఆల్ ఇండియా రేడియో నుండి నేషనల్ అవార్డుని పొందారు. సునీత గారు అందుకున్న నంది అవార్డ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. 1999లో టెలివిజన్ చిత్రం అంతరంగాల కోసం ఉత్తమ నేపథ్య గాయనిగా 1999 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి నంది అవార్డుని పొందారు. 2002లో నంది ఉత్తమ డబ్బింగ్ కళాకారులు జయం చిత్రానికి గాను నంది అవార్డుని పొందారు. 2003లో నంది ఉత్తమ నేపథ్య గాయనీమణుల అతడే ఒక సైన్యం చిత్రానికి గాను నా పాట తేట తెలుగుల పాట అనే పాటకి నంది అవార్డుని పొందారు. 2004లో నంది ఉత్తమ డబ్బింగ్ కళాకారులు ఆనంద్ చిత్రానికి గాను కమలిని ముఖర్జీకి గాత్రదానం చేసినందుకు నంది పురస్కారాన్ని అందుకున్నారు. 2005 సంవత్సరంలో నంది ఉత్తమ డబ్బింగ్ కళాకారులు పోతే పోని అనే చిత్రానికి నంది పురస్కారాన్ని అందుకున్నారు. 2006లో నంది ఉత్తమ నేపథ్య గాయని మనులు గోదావరి అనే చిత్రానికి నంది పురస్కారాన్ని అందుకున్నారు. 2010లో టెలివిజన్ చిత్రం అంతఃపురం కోసం 2010 సంవత్సరంలో ఉత్తమ నేపథ్య గాయనిగా నంది అవార్డుని పొందారు. 2011లో నంది ఉత్తమ డబ్బింగ్ కళాకారులు దూకుడు చిత్రానికి నంది అవార్డుని పొందారు. 2012లో నంది ఉత్తమ డబ్బింగ్ కళాకారులు శ్రీరామరాజ్యం సినిమాకి నయనతారకి గాత్రదానం చేసినందుకు నంది అవార్డుని పొందారు. సునీత గారు అందుకున్న ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. 2010 సంవత్సరంలో కన్నడలో ఓ ప్రియతమ అనే చిత్రానికి ఉత్తమ నేపథ్య గాయనిగా ఫిల్మ్ఫేర్ అవార్డుని అందుకున్నారు. 2014లో విడుదలైన ఊహలు గుసగుసలాడే అనే తెలుగు చిత్రం కోసం ఏం సందేహం లేదు అనే పాట పాడినందుకు ఉత్తమ నేపథ్య గాయనిగా ఫిల్మ్ఫేర్ అవార్డుని పొందారు. ఇతర అవార్డులు: 1999 ఉత్తమ నేపథ్య చిత్ర గాయనిగా 1999 సంవత్సరంలో వంశీ వర్కలి అవార్డుని అందుకున్నారు. 2000 సంవత్సరంలో భరతముని అవార్డుని అందుకున్నారు. అదే సంవత్సరంలో ఉత్తమ నేపథ్య చిత్ర గాయనిగా 2000 సంవత్సరంలో వార్తా వాసవి అవార్డుని అందుకున్నారు. సునీత గారిచ్చిన ప్రదర్శనలు: 3 సంవత్సరాల వయసులో ఆమె మొదటి ప్రదర్శనను ఇచ్చారు. 16 సంవత్సరాల వయసులో 1995లో ఆల్ ఇండియా రేడియో లలిత సంగీతంలో ఆమె మొదటి కార్యక్రమాన్ని ఇచ్చారు. ఇప్పటి వరకు Doordarshan, All India Radio, ETV, Gemini TV, Maa TV లాంటి సంస్థలకు 500 వివిధ అనేక కార్యక్రమాలకు పైగా ఇచ్చారు.
స్వదేశంలోనే కాకుండా Kuwait, Dubai, Malaysia, Singapore, London, America, Philippines, Kenya లాంటి మొదలైన విదేశాల్లో కూడా అనేక కార్యక్రమాల్ని ఇచ్చారు. సౌత్ ఆఫ్రికాలో 2009 సంవత్సరంలో సునీతతో సంగీత మూమెంట్స్ అనే పేరుతో ఆమె సొంత ప్రదర్శనలు నిర్వహించారు. దాదాపు 750 సినిమాలకు పైగా డబ్బింగ్ చెప్పారు. డబ్బింగ్ విభాగంలో అనేక అవార్డులు వచ్చాయి. ఇటీవల కాలంలో ఆమె సూపర్ సింగర్ 7 అనే తెలుగు టీవీ సీరియల్ కార్యక్రమం షో టైటిల్ను గెలుచుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతిలో జరుగు బ్రహ్మోత్సవాల సమయంలో సంగీత ప్రదర్శనలు ఇచ్చారు. ప్రభుత్వం వారు నిర్వహించే వివిధ కార్యక్రమములు అయిన 200 సంవత్సరాల సికింద్రాబాద్ లాంటి అనేక వేడుకల్లో పాల్గొన్నారు. అసెంబ్లీలో భారతదేశపు స్వతంత్రం సాధించి 50 సంవత్సరాల సందర్భ వేడుకలు నిర్వహించారు. భారత స్వతంత్ర స్వర్ణోత్సవాల సందర్భంగా ఆమె కాంగ్రెస్ ప్లీనరీ మీట్ వద్ద గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో పాటు వందే మాతరం గీతాన్ని ఆలపించారు. ఉపద్రష్ట Sunitha Gemini TV, Maa TV, ETV, Doordarshan వంటి పలు సంస్థల్లో అనేక సంగీత ఆధారిత కార్యక్రమాలు, ప్రత్యక్ష ప్రదర్శనలు నిర్వహించారు. ఆమె జెమినీ టీవీలో నవరాగం, ఈటీవీలో జుమ్మందినాదం, సప్తస్వరాలు, పాడతా తీయగా, అదేవిధంగా జీ సరిగమ లాంటి వివిధ సీరియల్ కార్యక్రమాలకు ఒక నిర్వాహకురాలిగా, న్యాయమూర్తిగా అనేక రూపాల్లో తన పాత్రను నిర్వహించారు. మా టీవీ నిర్వహించిన సూపర్ సింగర్ ప్రదర్శన యొక్క ఒక భాగం అయిన నాలుగవ సిరీస్ కార్యక్రమాలకు ఆమె ఒక న్యాయమూర్తి గురువుగా వ్యవహరించారు. దశాబ్దాలుగా స్టార్ సింగర్గా రాణిస్తున్న సునీత గారి కెరీర్ ఇప్పటికీ సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. తొలి పాటతోనే ఆమె ఎంతో క్రేజ్ని సంపాదించుకున్నారు. ఇండస్ట్రీలో సింగర్ సునీత గారికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. సింగర్స్ అంతా వేరు, సునీత వేరు అనేంతగా తన గానం, రూపుతో ఆకట్టుకున్నారు ఆమె. తనదైన యాటిట్యూడ్తో ఇండస్ట్రీలో స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న సునీత గారికి స్టార్ హీరోయిన్ల రేంజ్లో క్రేజ్ ఉంది అనడంలో అతిశయోక్తి లేదు. ఆ రేంజ్లో పాపులారిటీ సంపాదించుకున్న ఏకైక మహిళా సింగర్ ఈమె. ఏ మహిళా సింగర్కు కూడా లేని ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఈమె సొంతమని చెప్పాలి. అంతగా తన మధురమైన గాత్రంతో ఆకట్టుకుంటున్న సునీత గారు తనదైన కట్టుబొట్టుతో కట్టిపడేస్తుంది. ప్లేబ్యాక్ సింగర్, డబ్బింగ్ ఆర్టిస్ట్ అయిన సునీత తెరపై కనిపిస్తే చాలు అభిమానులంతా మంత్రముగ్ధులైపోతారు. తన గానంతో ఎంతో మంది సంగీత అభిమానులను సంపాదించుకున్నారు. సునీత గారు చిన్న వయసులోనే గాయనిగా కెరీర్ ప్రారంభించారు. తన కుటుంబంలో వారంతా సంగీత విద్వాంసులు, కళాకారులు కావడంతో చిన్నతనంలోనే కర్ణాటక సంగీతంలో శిక్షణని తీసుకున్నారు. అలా 13 ఏళ్లకే తన గురువుగారితో కలిసి త్యాగరాజ ఆరాధన ఉత్సవాల్లో పాల్గొని అందరి దృష్టిని ఆకర్షించారు. ఆ తర్వాత పాడుతా తీయగా తెలుగు సింగింగ్ షోల్లో పాల్గొని తన మధురమైన గాత్రంతో గానగాంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని ఆకట్టుకున్నారు. ఈ షోతో వచ్చిన గుర్తింపుతో సినిమాలో పాడే అవకాశాన్ని అందుకున్నారు. అలా జేడి చక్రవర్తి గారు మల్లీశ్వరి నటించిన గులాబీ సినిమాతో ప్లేబ్యాక్ సింగర్గా సినీ రంగ ప్రవేశం చేశారు. ఈ సినిమాలో ఆమె పాడిన ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో పాట ఇప్పటికీ ఎవర్ గ్రీన్ అనే చెప్పాలి. అప్పట్లో ఈ పాట ఓ సెన్సేషన్. ఎంతోమంది సంగీత ప్రియులను ఆకట్టుకున్న ఈ పాట సూపర్ హిట్గా నిలిచింది. ఈ దెబ్బతో సునీత గారి పేరు ఇండస్ట్రీలో మారుమోగిపోయింది. తొలి పాటతోనే స్టార్ సింగర్గా మారిన సునీత గారు ఇప్పటికీ సక్సెస్ఫుల్ గాయనిగా కొనసాగుతున్నారు. అంతేకాదు, డబ్బింగ్ ఆర్టిస్ట్గాను తన శ్రావ్యమైన గొంతుతో దశాబ్దాలుగా అలరిస్తూ వస్తున్నారామె. డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఆమె సుమారు 9 నంది అవార్డులు గెలుచుకున్నారు. ఇక సింగర్గా ఎన్నో ఫిలింఫేర్, రాష్ట్ర అవార్డులతో పాటు మరిన్ని పురస్కారాలు అందుకున్నారు. వెండి తెరపై ఆమె సోనాలి బింద్రే, సౌందర్య, జ్యోతిక, చార్మి, నయనతార, తమన్నా, అనుష్క, జెనీలియా, శ్రియా శరణ్, సదా, త్రిష, భూమిక, స్నేహ, మీరా జాస్మిన్, లైలా, కమలిని ముఖర్జీ, కత్రినా కైఫ్ వంటి స్టార్ హీరోయిన్లకు తన గాత్రం అందించారు. అలా డబ్బింగ్ ఆర్టిస్ట్గా దాదాపు 500 సినిమాలకు తన గొంతు ఇచ్చారు. ఇక కెరీర్ ప్రారంభంలో హీరోయిన్గానూ అవకాశాలు వచ్చినా సునీత గారు వాటిని తిరస్కరించారట. ఇండస్ట్రీలో తనకంటూ పరిమితులు పెట్టుకుని గాయనిగా ఎదిగిన సునీత గారి వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. 19 ఏళ్లకే పెళ్లి చేసుకున్న సునీత గారి వైవాహిక జీవితం మూడునాళ్ల ముచ్చటగానే మిగిలిపోయింది. 19 సంవత్సరాల వయసులోనే కిరణ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్న సునీత ఇద్దరి బిడ్డలకు జన్మ ఇచ్చారు. వారి పేర్లు ఆకాష్, శ్రేయ. అయితే పెళ్ళైన కొంతకాలానికి మనస్పర్ధలతో భర్తతో విడాకులు తీసుకుని విడిపోయిన సునీత గారు ఒంటరిగా జీవిస్తూ పిల్లల్ని చూసుకున్నారు. ప్రస్తుతం సునీత గారి కొడుకు హీరోగా ఎంట్రీ ఇస్తుండగా కూతురు శ్రేయ కూడా సింగర్. చాలా కాలం తర్వాత సునీత గారు రెండో పెళ్లికి సిద్ధమైన సంగతి తెలిసిందే. లాక్డౌన్ టైంలో మ్యాంగో మీడియా గ్రూప్ అధినేత రామ్ వీరపనేని గారితో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే.